ఏమండి, దెయ్యం భూతం, దెయ్యం భూతం, బయట చూద్దాం పదండి, చూద్దాం పదండి, చూద్దాం పదండి.
కూల్ కూల్ కూల్, వస్తున్నా. రా. అమ్ము, ఏం జరిగింది? ఏంటిది?
ఏమైంది నాన్న, మీ ఇద్దరు అలా ఉన్నారు? అది నేనే వేసింది.
నువ్వు ముగ్గేశావా?
ఉమ్.
అది ముగ్గా?
ఉమ్.
ఏం జరిగిందో చెప్పు.
నేను ముగ్గేసాను. నా ఫ్రెండ్ ఈ ముగ్గు బయట సూపర్ ఉంటుంది అని చెప్పింది, అందుకు నేను వేసాను.
ఆ పువ్వు ఎందుకు పెట్టావు?
అంటే అమ్మాయిల తలకి జడకి పూలు పెట్టుకుంటే అందంగా ఉంటుంది కదా, అందుకే పువ్వు పెట్టాను.
ఓహో, తను జడేసుకుంది కాబట్టి దాంట్లో ఈ పువ్వు పెట్టావా?
ఉమ్.
ఏ, ఆ కుంకుమ ఏంది, ఆ పసుపు ఏంటి?
అంటే నా ఫ్రెండ్ అలా పసుపు కుంకుమ వేస్తే బాగుంటుంది, చూడ్డానికి సూపర్ ఉంటుంది అన్నా.
అంటే అంటే కలర్ వేస్తారే అందుకనా?
ఉమ్, ఉమ్.
బాగుంది. నిమ్మకాయ ఉందా ఇంట్లో?
ఉన్నట్టుంది.
అది కూడా తీసుకొచ్చి పెట్టవే. ఆ విరూపాక్ష సినిమాలో చేతబడి చేస్తారు కదా, అది అనుకోని సస్తుంది మీ అమ్మ.